మార్గదర్శి శ్రీమతి పల్లికొండ హేమలత గారు కృష్ణాజిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ గ్రామంలోని ఎంపీపీ పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికురాలుగా పనిచేస్తున్నారు ఒకరోజు పీఫోర్ వెబ్సైట్ ద్వారా అదే గ్రామానికి చెందిన ఎనభై నాలుగేళ్ల వయసుగల చర్ల గారు అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నారని తెలుసుకుని హేమలత గారు చలించిపోయారు ఆ వెంటనే గారిని కుటుంబంగా దత్తత తీసుకున్నారు నేను పార్శిందు కార్మికురాలని మా జీవనం జీతాలతోనే నడుస్తుంది చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పీ ఫోర్ కార్యక్రమాల గురించి ఫోన్ లో చూసి తెలుసుకున్నా నేను కూడా సేవ చేయాలనే తపనతో పీ ఫోర్ లో మార్గదర్శిగా నమోదయ్యాను అప్పుడు మా గ్రామంలో ఉన్న చిల్లా కనికరమ్మ గారి పరిస్థితి గురించి పీ ఫోర్ సైట్ లో తెలుసుకున్నాను ఎనభై నాలుగేళ్ల వయసులో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం నా మనసును కదిలించింది వెంటనే ఆమెను బంగారు కుటుంబంగా దత్త తీసుకుని వైద్య సహాయంతో పాటు నెలకు పాతి కేజీలు బియ్యం అందజేస్తున్నాం ఇప్పుడు కనికిరంగారు ఎవరు తెలుసా మా అమ్మ లాంటిది నాకు కొడుకుండేవాడు చనిపోయాడు ఒంటరిగా అయిపోయాడు నా జీవితం ఈ సమయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదం దానం అనేది డబ్బుతో కాదు మానవత్వంతో జరగాలి నేను కార్మికురాలనైనా ఒక అమ్మకి అండగా నిలవగలిగాను నాకంటే మెరుగైన స్థితిలో ఉన్నవారు ఎంతో మంది ఉన్నారు వారు ముందుకొచ్చి సమాజంలో వెనుకబడిన సహాయం కోసం చూస్తున్న జీవితాల్లో వెలుగు నింపాలి అందరం కలిసి వస్తే రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం లేని మనమందరము కలలు కంటున్న స్వర్ణాంధ్రాన్ని నిజం చేయవచ్చు మీరు కూడా పల్లికొండ హేమలత గారిలా మార్గదర్శిగా మారండి పేదరికంలో ఉన్న వారిని దత్తత తీసుకొని బంగారు కుటుంబంగా రూపాంతరం చెందండి ఇందుకోసం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ జీరో పవర్టీ డాట్ ఏపీ లాగిన్ అవ్వండి పేదరికం లేని స్వర్ణాంధ్ర కోసం నడుం కట్టండి